ఇటీవల మృతి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆవునూరి జయరాజుకు గోదావరిఖనిలో పార్టీ శ్రేణులు ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు స్థానిక గాంధీనగర్లోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు జయరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ఆత్మశాంతికై శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం పార్టీ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, ముదిగంటి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ 1982వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యునిగా చేరిన జయరాజ్ విద్యార్థి ఎన్నికల్లో చైర్మన్ గా, SC ST vigilance monitoring committee సభ్యునిగా, మెంబర్గా అనేక క్రియాశీలక పదవుల్లో కొనసాగుతూ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేశారని కొనియాడారు. ఆయన మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటని పేర్కొన్నారు. జయరాజు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి సుపరిచితుడు, రామగుండం నియోజకవర్గానికి కూడా సుపరిచితుడైనటువంటి ఆవునూరి జయరాజు గారు, అంటే పొట్టి జయరాజు అనే పేరుతో పిలువబడినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు మన ముందు లేకుండా పోవటం జరిగింది. ఈరోజు వారు జయరాజు గారు 1982 నుండి డిగ్రీ కాలేజీలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక చైర్మన్ పదవిని కూడా సాధించడం కూడా జరిగింది. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 1983లో అట్రాసిటీ యాక్ట్ కింద ఒక విజిలెన్స్ యాక్ట్ అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా గోదావరి ఖనిలో గత 40 సంవత్సరాలలో 35 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు ఆవునూరి జయరాజు గారు నిన్న హఠాత్తుగా మరణించడం జరిగింది. వారి సొంత ఊరు సల్లూరు గ్రామంలో నిన్న అంత్యక్రియలు జరిగింది. ఆ అంత్యక్రియల్లో గోదావరిఖని నుండి పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా తరలి వెళ్ళి వారికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గొప్పగా జయరాజు గారికి నివాళులర్పించి వారికి పూలమాల వేసి వారిని సత్కరించుకోవడం జరిగింది.
ఒక మహోన్నతమైనటువంటి గొప్ప నాయకుడు అయినటువంటి జయరాజు గారు మరణం. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుండి వారితో వెన్నంటి ఉండి ప్రజాసేవయే నా ధ్యేయమని ఎలాంటి మొక్కుబోని అటువంటి ఒక మహా వ్యక్తిగా ప్రజలకు నిస్వార్థంగా సేవలు అందించినటువంటి ఆవునూరి జయరాజు గారు మరణం పట్ల ఒక రకంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, నాయకురాళ్లకు అందరికీ తీరని లోటు అని చెప్పకనే చెప్పుకోవాలి. ఎందుకంటే పార్టీకి ఎన్నో సేవలు అందించి నిస్వార్థంగా నాకు పార్టీ ముఖ్యమంటూ ఎందరో నాయకులు.
ఈ కార్యక్రమంలో దేశం పార్టీ నాయకులు పెగడపల్లి రాజనర్సు, కోసి నర్మదా, మాటిటి లక్ష్మి, నరెడ్డి స్వరాజ్యం, సల్లా రవీందర్, బెక్కం రవీందర్, కామెర రాజబాబు, సందిల్లా స్వామి తదితరులు పాల్గొన్నారు.